Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో రామబాణాల పూలు మా పిన్ని తెచ్చిచ్చిందండి, తర్తూరు పిన్ని. సో ఆ పూలన్నీ అలాగే ఉన్నాయన్నమాట, అమ్మ వాళ్ళకని చెప్పేసి తెచ్చిచ్చింది నోములకని. కానీ నేను ముందు రోజు వెళ్ళిపోవటం వల్ల ఈ పూలు మా ఇంట్లోనే ఉండిపోయాయి. అందుకనే ఈ పువ్వులన్నింటినీ కూడా స్వామి వాళ్ళకి అమ్మవార్లకి అలంకరణ చేశాను. చాలా బాగుంది కదా. ఇవి ఇలా గుత్తులు గుత్తులుగా పెడితే దేవుళ్ళకు కళ భలేగా ఉంటుంది. నాకైతే బాగా ఇష్టం అన్నమాట. అలాగే దానిమ్మ పండ్లు నైవేద్యం పెట్టాను. అండ్ ఈ రోజు వచ్చేసి పూజ చేసేసుకొని మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? అస్సలు నాకు మా లలితమ్మ ఇంత తొందరగా అనుగ్రహిస్తుందని నేను అస్సలు అనుకోలేదు, అలాగే ఊహించలేదు. ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా మీకు?
సో రెడీ అయితే అయ్యాను, ఇంకా అన్నీ పెట్టేసుకున్నాను. నేను అమ్మ ఇద్దరం కలిసి వెళ్తున్నామండి. సో అక్కడికి వెళ్ళేదానికి మాకు అక్కడ ఏమీ తెలియదు, ఎవ్వరూ తెలియదు. సో అమ్మ మీదనే భారం వేసి వెళ్తున్నాను. అమ్మ పిలిపించుకుంటుంది అంతే. సో ఎందుకు పిలిపించుకుంటుంది, ఎట్లా జరిగింది, ఏమి అన్నది కూడా నేను మీకు చెప్తాను. సో కాబట్టి ఈరోజు అయితే మేము బయలుదేరుతున్నాము. యాక్చువల్గా అక్కడ ఫుల్ తుఫాన్ అంటూ ఉందన్నమాట. నేను ఈ వీడియో మీకు పోస్ట్ చేసేసరికి చాలా రోజులు అవుతుంది, మేబీ వన్ వీక్ అన్నా అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే నాకు అక్కడికి వెళ్ళే ముందు కూడా కొంచెం టైం లేకపోవటం వల్ల కొన్ని రోజులు వీడియో షూట్ చేసి పెట్టలేకపోయాను. సో ఈ వీడియో పోస్ట్ అయ్యేసరికి కూడా టైం పడుతుంది. సో ఇప్పుడైతే రెడీ అయ్యాను. టైం అయితే నైన్ అవుతుందండి. సో ఇంకా బయలుదేరదాము. నేను మిగతా విశేషాలన్నీ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను, ఓకేనా? బాయ్ అండి.
కర్నూలుకైతే వచ్చేసాను. ఫస్ట్ వచ్చి రాగానే షాప్లో ఒక బ్లౌజ్ ఉన్నిందనమాట. ఒక మూడో నాలుగో ఉన్నాయి బ్లౌజులు. వాటిలో ఒకటి హెవీ డిజైన్ ఒకటి ఉంది. అది నేను పెట్టించి వెళ్ళానంటే కనుక బాగా వేస్తూ ఉంటాడు, మిగతా బ్లౌజులు తను మేనేజ్ చేయగలడు అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ రాగానే హెవీ బ్లౌజ్ పెట్టాను. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాము అన్నది మీకు ఇంకా చెప్పలేదు కదా. ఏం లేదండి, మేము కాకినాడకు వెళ్తున్నాము. కాకినాడలో కాజా ఫేమస్ అంట కదా. కాజా కాదు, ఇప్పటి నుంచి కాకినాడలో శ్రీపీఠం ఫేమస్ అయిపోతుంది. ఎందుకంటే శ్రీపీఠంలో వంద కోట్ల కుంకుమార్చన జరుగుతుందండి లలితాదేవికి. అలాగే వంద వంద బగలాముఖి యాగాలు జరగబోతున్నాయి. సో అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. చాలా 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 సంతోషంగా ఉంది నాకైతే. అసలు కాకినాడకు వెళ్ళాలన్న ఆలోచన ఎలా వచ్చింది అనుకుంటున్నారా? సో మీకు నేను తెలుసు, యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ ఉంటాను. అలాగే ప్రతిరోజు పెట్టేదానికే నేను చూస్తూ ఉండగా ఒకరోజు నాకు పరిపూర్ణానంద స్వామీజీ వారి వీడియో ఒకటి వచ్చిందండి. అదేంటో అని చెప్పేసి నేను స్కిప్ చేసేసాను. అలా నాకు త్రీ డేస్ వరుసగా పరిపూర్ణానంద స్వామీజీ వీడియోలే వస్తూ ఉన్నాయి శ్రీపీఠం నుంచి. యాక్చువల్గా నాకు కాకినాడ ఒకటి ఉంది అని కానీ, అక్కడ శ్రీపీఠం ఉంది అని కానీ నాకు అస్సలు తెలీదు. అలాంటిది అక్కడ నాకు వీడియోలు వస్తూ ఉన్నాయి. సో ఏంటా అని చెప్పేసి ఒకటి చూశానన్నమాట. అప్పుడు పరిపూర్ణానంద స్వామీజీ వారు చెప్తూ ఉన్నారు, ఏంటి అని అంటే, ఇక్కడ శ్రీపీఠంలో వంద కోట్ల కుంకుమార్చన లలిత సహస్రనామం గురించి చేయబోతున్నాము. అలాగే శ్రీచక్రం ఉండేటటువంటి ప్లేట్స్, అలాగే చీరలు దీక్షలాగా ముప్పై రోజుల దీక్షలాగా తీసుకునే వాళ్ళ కోసం పన్నెండు వేల చీరలు ఉచితంగా ఇస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. సో ఆ వీడియో నుంచి నేను ఫాలో అవ్వటం చేశానన్నమాట. అక్కడ వీడియో నుంచి ఏంటా అని చెప్పేసి నేను సబ్స్క్రైబ్ చేసేసుకున్నాను. ఆ రోజు నుంచి నాకు డైలీ నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా నవంబర్ పద్నాలుగవ తేదీన పూజ అన్నది స్టార్ట్ అయిపోయింది. ఆ రోజు లలిత సహస్రనామం అంతమంది కూర్చొని చేస్తూ ఉంటే నా మనసుకు ఏదో తెలియని సంతోషం, చాలా సంతోషం అనిపించింది. ఆ రోజు అనుకున్నాను, అమ్మ వాళ్ళందరికీ ఇస్తావా ఆ యొక్క అనుగ్రహము, నాకు లేదా, నీ పూజ అయిపోయేలోపు ఖచ్చితంగా నన్ను ఒక్కరోజైనా పిలిపించుకోమ్మా అని. అలా అనుకున్నానో లేదో ఇలా నా కోరిక నెరవేర్చేసింది అనమాట. సో అక్కడికి అలా మేము అనుకున్న వెంటనే అమ్మ నాకు తీర్చేసింది కదండి, మరి వెళ్ళాలి కదా, అందుకే ఈ ప్రయాణం. సో ఇంకా మధ్యలో తినడానికని చిత్రాన్నం, అలాగే కాకరకాయ మిరప్పొడి, లగేజ్ అంతా సర్దేసుకున్నాను. ఇంకా నేను అమ్మ షాప్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. షాప్ దగ్గరకు వచ్చేసి నేను చెప్పాను కదండి హెవీ డిజైన్ ఒకటి ఉందని, ఇది బ్యాక్ నెక్ అయితే అయిపోయింది. Hands main important, hands set చేసి ఇచ్చిపోవాలి. హ్యాండ్స్ సెట్ చేశాను అంటే కనుక మా బావ ఇంకా హ్యాపీగా వేసేసుకుంటాడు. అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ నా తిప్పలు నా తంటాలు నేను పడుతూ ఉన్నాను అనమాట. ఆ హ్యాండ్స్ చాలా టైం పడుతుంది, అందులోనే ఇది కొత్త డిజైన్ అనమాట. సో కొత్త డిజైన్స్ కొన్ని మనం డైరెక్ట్గా కస్టమర్ బ్లౌజ్ మీద వేసినప్పుడు డిజైన్లో ఏదైనా మిస్టేక్ ఉంది అంటే కనుక కస్టమర్ బ్లౌజ్ పాడైపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను దగ్గరుండి చెక్ చేసుకుంటాను కొత్త డిజైన్ పెట్టేటప్పుడు. ఎలా తెలుస్తుంది అక్క నీకు అని చెప్పేసి అని మీరు అడగొచ్చు. నేను స్టిచ్చెస్ చూసుకుంటాను అనమాట. స్టిచ్చెస్ చూసుకునేటప్పుడు నాకు కొంచెం డిఫరెన్స్ ఏదైనా ఉంది అంటే కనుక నాకు వెంటనే తెలిసిపోతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ నేను చెక్ చేసుకుంటున్నాను. నాకు ఓకే అనిపిస్తేనే నేను పెట్టేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ డిజైన్ నేను ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకున్నాను కాబట్టి వాళ్ళు ఒకసారి వేశాను అని చెప్పేసి అన్నారు. సో వాళ్ళు వేశారు కాబట్టి నాకు ఇంకా కొంచెం కాన్ఫిడెంట్ అనమాట, అక్క బాగా వస్తుందిలే అని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నేను పెట్టించి వెళ్తాను బావా, హ్యాండ్స్కి నువ్వు పెట్టుకో అని చెప్పేసి చెప్పాను. నేను వచ్చేసరికి ఫ్రంట్ వేస్తాడులే అనుకున్నాను. నేను అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మని రెడీ చేసుకొని మేము అన్నీ తీసుకునేటివన్నీ ప్యాకింగ్ చేసుకొని వచ్చేసరికి రెడీ చేస్తాడు అనుకున్నాను. బట్ అది టైం టేకింగ్ ఎక్కువ పట్టిందంట, అందుకని చెప్పేసి నేను పెడతానులేమ్మ హ్యాండ్స్ అన్నాడు. అండ్ ఇంకా మేమైతే రెడీ అయ్యి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. ఇంకా Kakinada bus stand I mean అది స్టాప్ దగ్గర నిలబడి వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట, ప్లాట్ఫామ్ దగ్గర. ఇంకా బస్సు రావడమే ఆలస్యం అండి. కర్నూలు బస్ స్టాండ్లో వెయిట్ చేయి ఉన్నాము. బస్సు ఎప్పుడు వస్తే అప్పుడు ఎక్కేసేయడమే అనమాట. ఇక్కడ ఏంటంటే మేము ఇలా కూర్చొని ఉన్నామా, బస్ రాగానే ఆనందంతో నేను ఇక్కడ ఒక లగేజ్ మర్చిపోయిపోయాను అనమాట. మళ్ళీ బస్ కదిలిన తర్వాత గుర్తొచ్చింది. వెంటనే పాపం వాళ్ళని ఆపి మళ్ళీ దిగి కిందికి వెళ్ళి తెచ్చుకున్నాను. సో ఆనందం అలా ఉందన్నమాట. అమ్మ దగ్గరికి వెళ్తున్నా, అమ్మ దగ్గరికి వెళ్తున్నా, అమ్మ నన్ను పిలిపించుకుంటుంది అన్న ఆనందం అలా ఉంది అనమాట.
నాకైతే మాత్రం నేను లాస్ట్ ఇయర్ నుంచి చూస్తున్నాను, అమ్మని పిలిస్తే పలుకుతుందండి. అయ్యనన్నా లేట్ చేస్తాడేమో కానీ అమ్మ మాత్రం అస్సలు లేట్ చేయదు, పిలిచిన వెంటనే పలుకుతుంది. సో నాకు చాలా చాలా నిదర్శనాలు అయితే అమ్మ చూపించింది కాబట్టి నేను మీకు కూడా చెప్తున్నా. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే మీలో చాలామంది ఎవరైనా అమ్మతో మాట్లాడాలి, అమ్మని మీరు దగ్గరికి పిలుచుకోవాలి, మీరు మీ మీరు అమ్మ దగ్గరికి వెళ్ళ వెళ్ళాలి అంటే ఏం లేదండి, అమ్మని ఎప్పుడు అనుకుంటూ ఉండండి, అమ్మనే పిలిచేసుకుంటుంది, అమ్మనే అన్నీ చూసుకుంటుంది. ఇంకా బస్సులో ప్రయాణం అంటారా, మాకు పదహారు గంటల ప్రయాణం. సాయంత్రం ఐదు గంటలకు ఎక్కితే మరుసటి రోజు ఉదయము తొమ్మిది గంటలకు మేము అక్కడ దిగామన్నమాట. సో నైట్ అంతా బాగా కూర్చోలేక చాలా ఇబ్బంది పడిపోయాను నేను. ఎందుకంటే నాకు ఆల్రెడీ నాకు వెన్నెముక్క క్రింది భాగము కొంచెం ఫ్రాక్చర్ అయిందనమాట. సో ఫ్రాక్చర్ అవటం వల్ల అది పెయిన్ వస్తుంది, నేను ఎక్కువసేపు కూర్చోలేను. అలా నేను కూర్చోలేక చాలా ఇబ్బంది పడ్డాను. ఇంకా మేము వెళ్ళే కొద్దీ వస్తూ ఉండే కొద్దీ అంటే నేను అమ్మ దగ్గరికి వెళ్ళే కొద్దీ ఆ ఆనందమే వేరండి. సో నేను కాకినాడ సైడ్ ఫస్ట్ టైం వెళ్ళాను. ఇక్కడ సైడ్ అంతా ఎక్కువగా తాటి చెట్లు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. తాటి చెట్లు, పెంకుటిల్లు చూడడానికి ఎంత బాగుందంటే అసలు అంత బాగుంది. అండ్ కర్నూలు లాంగ్వేజ్కి కాకినాడ లాంగ్వేజ్కి కూడా చాలా డిఫరెన్స్ ఉందండోయ్. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత గమనించాను. అండ్ ఇక్కడ వచ్చేసి తుఫాన్ ఉండటం వల్ల మోడం చూసారా ఎలా ఉందో. నిన్న ఫుల్ బీభత్సమైన వర్షాలంట ఇక్కడ. ఏమంటే మాకు కర్నూలు సైడ్ లేవన్నమాట, కాకినాడలో ఫుల్ ఉన్నాయి. ఈ మెడలకు పెట్టుకునేటివి ఇవి తీసుకొచ్చుకున్నందుకు పిల్లోస్ చాలా చాలా సేఫ్ అయింది, లేదంటే బీభత్సంగా పెయిన్ వచ్చేది. ఇక్కడ వచ్చేసి ఇదేదో వచ్చింది, బట్ ఇది నది పేరు నాకైతే తెలియదు కానీ సో చూడడానికి చాలా బాగా అనిపించింది. సో దీని మీద వెళ్తూ ఉంటే ఆ సౌండ్ కూడా వేరే అనిపించింది. సో గంగమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటూ అమ్మకి చూసుకుంటూ బయలుదేరామన్నమాట. సో మేము అక్కడికి వెళ్ళేసరికి కరెక్ట్గా నైన్ అయిందనమాట, మార్నింగ్ నైన్ అయింది. సో ఇంక అక్కడి నుంచి చూసుకుంటూ కొంతసేపు పడుకుంటూ లేస్తూ, ఒక చోటనేమో సూర్యుడు వస్తున్నాడు, ఒక చోటనేమో మోడం వస్తుంది. అంటే ఒక ఊర్లోనేమో మోడం ఉంటుంది, ఒక ఊరు దాటిన వెంటనే సూర్యుడు కనిపిస్తూ ఉన్నాడు అనమాట. అబ్బా ఇంకా తెల్లగా అయిందిలే అనిపిస్తూ ఉందన్నమాట సూర్యుడు కనిపించేసరికి. సో అక్కడ వర్షాలు వరదలు ఉండటం వల్లనేమో నీళ్లు చూసారా అంత ఎట్లా వస్తున్నాయి, అంత తెల్లగా వస్తున్నాయి కదా, ఎందుకో తెలియదు నాకు కూడా. కానీ నీళ్ళు మాత్రం నేను చూసినంతసేపు ఇలాగే వచ్చాయి. అవి ఎందుకు వచ్చినాయో అది ఏమో నాకు అర్థం అవ్వలేదు. బహుశా ఇక్కడ వరదలు ఉండడం వల్ల అట్లా వచ్చినాయేమో అనుకుంటున్నా. నీళ్ళు వెళ్ళడం కూడా చాలా నెమ్మదిగా వెళ్తున్నాయి అనమాట, ఫాస్ట్గా వెళ్ళట్లేదు. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంకా ఈ బ్రిడ్జ్ దాటేసరికి లైట్గా అయిపోయినాయి అనమాట, థిక్గా రావటం లేదు వాటర్ అన్నది, లైట్గా అయిపోయాయి. మొత్తానికైతే మమ్మల్ని లలితమ్మ బ్రిడ్జ్ దాటించి మరి తన దగ్గరికి సేఫ్గా చేర్చుకుంటుంది అనమాట. ఇంకా బస్ స్టాండ్లో దిగగానే అక్కడ మేము ఆటో అయితే మాట్లాడుకున్నాము. మేము వెళ్తూ ఉండగానే అక్కడ మాకు అసలు తెలియదు కాకినాడ కాకినాడ అంటేనే తెలియదు. ఫస్ట్ టైం దిగిన వెంటనే ఎట్లరా అబ్బా అనుకుంటుండేసరికి మాకు ఇద్దరు అమ్మలు ఎదురయ్యారనమాట. సో మేము కూడా కాకినాడకు వస్తున్నామమ్మ, మీకు తెలియదు అంటున్నారు కదా, మేము తీసుకెళ్తాను రండి అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని దగ్గరుండి కాకినాడలోకి తీసుకెళ్లారనమాట. అదే శ్రీపీఠం దగ్గరికి తీసుకెళ్లారు. సో నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చాను కానీ మైక్ పెట్టుకోకుండా ఇవ్వటం వల్ల బాగా డిస్టర్బెన్స్గా ఉంది. సో శ్రీపీఠం వెళ్తున్నామని చెప్పేసి చెప్తున్నాను. సో శ్రీపీఠం వచ్చేసేసరికి ఇక్కడికి వచ్చాం కానీ ఇక్కడ ఎవరు మాకు తెలియదు కదా. మేము ఇలా రెండు రోజులు అమ్మవారికి సేవ చేసుకోవాలనుకుంటున్నామండి, అమ్మ నాకు ఇలా అనిపించి పిలిపించింది అని చెప్పేసి అంటే వాళ్ళు మాకు ఒక మంచి హాల్ చూపించారు. ఇక్కడ రిసెప్షన్ ఉన్నింది. ఆ రిసెప్షన్ దగ్గర వచ్చి అడిగాము. అడగగానే వాళ్ళు అక్కడ ఉండడానికి ఉంది, వెళ్ళండి అమ్మ, ఫ్రెష్ అప్ అయిపోయి తొందరగా రండి, కుంకుమార్చన స్టార్ట్ అవుతుందని చెప్పేసి అనేసరికి వెంటనే వెళ్ళి స్నానాలు చేసేసి బయలుదేరామా. మేము వెళ్ళేసరికి కుంకుమార్చన స్టార్ట్ అయిపోయింది అనమాట. సో కొద్దిగా అయిపోయింది. అక్కడ కూర్చోడానికి ప్లేస్ కూడా లేదండి, మొత్తం బురద బురద ఉందన్నమాట. వర్షాలు పడి మొత్తం బురద ఉంది. ఆ బురదలోనే ఇంతమంది అమ్మలు కూర్చొని కుంకుమార్చన చేసుకుంటున్నారు. సో ఆ అమ్మలతో పాటు నేను మా అమ్మ కూడా ఇద్దరం కూర్చొని కుంకుమార్చన అయితే మొదలు పెట్టేశాము. ఫస్ట్ పర్యాయం అయిపోయిన తర్వాత రెండో పర్యాయం ఫస్ట్ నుంచి ఉన్నామన్నమాట మేము. ఫస్ట్ పర్యాయానికి మాత్రం కొంచెం అయిపోయింది. వీళ్ళందరినీ చూస్తూ ఉంటే అసలు నిజంగా అమ్మవారి ఇక్కడికి వచ్చి కూర్చుందా అన్నట్టుగా అనిపించింది నాకు. ఎందుకంటే మామూలుగా మనం కొంచెం బురద ఉంటే కూడా నడచడానికి ఇబ్బంది పడతాం. అలాంటిది ఒక పక్క వర్షం వచ్చి బురద అంతా ఉంటే ఆ బురద నీళ్ళల్లోనే కూర్చొని పూజ చేస్తున్నారంటే అమ్మ శక్తి లేనిది ఇదంతా జరగదండి. సో నేను కూడా చాలా సంతోషంగా చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ మేము చాలా దూరం నుంచి వచ్చామండి, మీరంతా నిలబడితే మాకు అమ్మ కనిపించట్లేదు అని చెప్పేసి అడుగుతూ ఉన్నాను. పాపం వాళ్ళు కూడా కూర్చున్నారు. ఇంకా మూడు సార్లు కూడా పారాయణం అయితే చేసేసుకున్నాము. తర్వాత అమ్మ దగ్గరకు వచ్చి చూస్తూ ఉన్నాం అనమాట. అమ్మ నేను ఇలా అడిగాను లేదో, నువ్వు నాకు ఇంత మంచి వరాన్ని ఇచ్చావా తల్లి, సంతోషం అమ్మ అని చెప్పేసి అమ్మ దగ్గర నమస్కారం అయితే చేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ బోలెడంత మంది నన్ను గుర్తుపట్టేసి బాగున్నారా అక్క, ఇంత దూరం వచ్చారా అక్క మీరు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. సో వాళ్ళందరూ అడగడం వల్ల చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఇంకా రాగానే అమ్మ దగ్గర నిలబడితే కళ్ళల్లో అవంతకవే నీళ్లు వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట ఆనందంతో, అమ్మని చూశానన్న ఆనందంతో. సో ఇక్కడ ఏంటంటే ఇంకా దీపాలు చేసుకుంటూ ఉన్నారండి చాలామంది పారాయణం అయిపోయిన తర్వాత. సో దీపాలు చేసుకుంటూ అక్కడ ప్రసాదం పెడుతూ ఉన్నారు భోజనాలు. సో వాళ్ళందరూ భోంచేసి వెళ్ళిపోయే వరకు ఎందుకు అనుకున్నారో ఏమో ఇక్కడ కూర్చున్నారు. వీళ్ళల్లో కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళు పలకరించారు. ఇంకా తర్వాత కుంకుమార్చన చేసినది అయిపోయిన తర్వాత కుంకుమ ఇచ్చినటువంటి కప్పు అలాగే ప్లేట్ కూడా ఇస్తున్నారని చెప్పేసి చెప్పాను కదండి. ఆ ప్లేటు నీట్గా దానిపైన ఇంత కూడా కుంకుమ ఉండకుండా ఒక క్లాత్ పెట్టుకొని ఆ క్లాత్తో ఆ ప్లేట్లో ఆ కప్పులో ఉండేటటువంటి కుంకుమను అంతా కూడా తీసి ఇలా మళ్ళీ క్లాత్లో కనేస్తున్నారు. ఎందుకంటే అమ్మవారికి అర్చన చేసినటువంటి కుంకుమ ఎక్కడంటే అక్కడ పడకూడదు కదండి, అందుకని చెప్పేసి. సో ఇంకా కుంకుమార్చన చేసేసుకొని ఇక్కడ ప్రసాదం స్వీకరించి అందరిని చూసి ఆనందపడి ఇక్కడ భోజనాలు చేసేసుకొని నేను అమ్మ ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో రూమ్ దగ్గరికి వెళ్ళిపోయి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాం. ఎందుకంటే నిన్న నైట్ అంతా జర్నీ చేశాం కదా, అస్సలు నిద్ర లేదు నాకు అమ్మకు. కూర్చోవడానికి రావట్లేదు, పడుకుందామంటేనేమో నాకు వెన్నెముక్క నొప్పి వచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ మహాశక్తి యాగం అని చెప్పేసి కార్కి రాసి ఉంటే చూసుకుంటూ ఉన్నాను. సో ఇక్కడ మాకు రూమ్ ఇచ్చిన రూమ్ దగ్గర షూట్ చేశానండి. మొత్తం చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. అసలు ఎంత బాగుందంటే ఇక్కడ వేద పం పాఠశాల కూడా ఉంది. అవన్నీ నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.